యేసుక్రీస్తు వారి మరణ పునరుద్ధాన దినం. ఆయన మరణాన్ని తలంచుకుంటూ మరణానికి సాదృశ్యం గల ఆయన శరీరానికి రక్తానికి సాదృశ్యం గల బల్లగల పాత్రలో పాల్గొందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 4వ అధ్యాయము కొన్ని వచనాలు చూసుకుందాం. 4వ అధ్యాయం నుంచి చూద్దాం. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నానెను. తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలం పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలుచూరున పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండెను. నీ ఎడల దానికి వాంఛన కలుగును, నీవు దాన్ని ఏలుదువెను. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. కయీను హేబెలు మీద పడి అతన్ని చంపెను. ఎక్కడ చంపారు? వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను. కయీను హేబెలు ఇద్దరు అన్నదమ్ములు. వారిద్దరూ దేవుని సన్నిధికి అర్పణలు తెచ్చారు. అయితే దేవుడైన యెహోవా కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు. హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టాడు. అప్పుడు కయీను ముఖము చిన్నబుచ్చుకొని తన అర్పణను లక్ష్య పెట్టలేదని కయీను హేబెలు వద్దకు వెళ్ళి హేబెలుతో మాట్లాడి హేబెలు మీద పడి అతన్ని చంపారు. ఎవరు చంపింది? కయీను హేబెలును చంపాడు. కయీను హేబెలుకి ఏమవుతాడు? సొంత సహోదరుడు. సొంత సహోదరుడైన కయీను హేబేలును చంపాడు. కయీను తన తమ్ముడైన, అంటే తన తమ్ముడైన హేబేలు అన్న తమ్ముణ్ణి దేవుని వద్ద అర్పణలో దేవుడు అంగీకరించకపోతే దానిని ఆయన తన సహోదరుని మీద కోపం పెంచుకొని అతనితో మాట్లాడి పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపెను. తన సహోదరుడే అతన్ని చంపిన వాడుగా ఉన్నాడు. ఇదే రీతిగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని కూడా చంపాలని కేకలు వేసి సిలువకు అప్పగించింది ఎవరు? తన సొంత జనాంగమే, తన సొంత సహోదరులే, తన తోటి వారే ప్రభు అయిన యేసు క్రీస్తుని సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేశారు. ఆయన అప్పుడు పిలాతు ఏమంటాడు? ఆయన యందు ఎలాంటి దోషము నాకు కనిపించలేదు, కానీ వారిని సంతోషపెట్టు కొరకు, వారి కేకలను ఆమోదించుట కొరకు పిలాతు ఆయన చేతులు కడుక్కొని ప్రభువైన యేసుక్రీస్తుని సిలువకు అప్పగించాడు. అదేవిధంగా కయీను కూడా తన సహోదరుని చంపుతున్నాడు. తన సహోదరుడైన హేబేలును దేవుడు అంగీకరించాడు, తన అర్పణను అంగీకరించాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని అయితే ఏ రీతిగా అయితే ఆ కొండ మీద ఒంటరిగా తీసుకుపోయి సిలువ వేశాడో, ఇక్కడ కూడా పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా ఇంకోటి చూద్దాము, అదే అధ్యాయంలో 9వ వచనం చివరిలో, లేకపోతే 10వ వచనం. అప్పుడు నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కయీను తన సహోదరుని ఎలా చంపాడంటే రక్తము చిందించేంతకు, రక్తము కారి నేలలో పారుతుంది. ఆ రీతిగా కయీను హేబేలును చంపాడు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా ఆ కల్వరి సిలువలో రక్తసిక్తుడై రక్తము కారుతున్నది. తలకి ముళ్ళ కిరీటం అద్దినప్పుడు ఆ ముళ్ళు తలకు శిరమునకు అద్దుకున్నప్పుడు రక్తము కారుతున్నది. ఆయన్ని కాళ్ళకి చేతులకి సంకెళ్లతో బంధించి ఒక మాను మీద మానుకడ నిలబెట్టి కొడాలతో కొడుతుంటే ఆ మాను చుట్టూ ఆ రక్తము మడుగుగా మార్చి రక్తసిక్తుడయ్యాడు. కొడాలు ఆయన ఈపును బాదుతూ ఉంటే, మాను భుజం మీద మెట్టుకొని సిలువను మోస్తూ ఉంటే ఆయన నడుస్తున్న మార్గము రక్తసిక్తము, రక్తము కారినది. కయీను రక్తము తన తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. అదే రీతిగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆ కల్వరిలో మన కోసం రక్తము కార్చాడు, ప్రాణము పెట్టాడు. ఇక్కడ కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను. మన ప్రభు అయిన యేసు క్రీస్తుని చంపుటకు, చనిపోవుటకు కారణము కూడా తన సహోదరులైన మనమే. తనతో తిరిగిన శిష్యులు ఇస్కరియోతు యూదా ఆయన అప్పగించిన వాడుగా ఉన్నాడు. తనతో భోజనం చేస్తున్న వాడుగా ఉన్న సహోదరుడుగా ఉన్న ఇస్కరియోతు ఆయన అప్పగించిన వాడుగా ఉన్నాడు. అదే రీతిగా తన సహోదరుడు హేబెలును చంపిన విధంగా ప్రభు అయిన యేసు క్రీస్తుని కూడా తన సహోదరులే సిలువకు అప్పగించిన వారుగా, చంపిన వారుగా, ఆ రక్తాన్ని కళ్ళ చూసిన వారుగా ఉన్నారు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు రక్తము కాచాడు. మన పాపము అనే మురికిని మలినాన్ని శుద్ధి చేయుట కొరకు ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కర్వ సిలువలో ఎడ హేబేలు రక్తము ఏమని మొరపెడుతుందంటే, గతంలో మనం దేవుని వాక్యం విన్నాము, కానీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి వాక్యము రక్తము క్షమాపణ, ప్రేమ గుణం. ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి రక్తము మురికిని శుద్ధి చేయుటకు మాత్రము కాచబడినదిగా, నీ నా పాపముల యొక్క పాపముల నుండి శుద్ధి చేసి పరిశుద్ధులుగా చేయుట కొరకు ఆయన రక్తము కాచబడిన వారుగా ఉన్నది. పాపములకు శిక్ష మరణమై ఉండగా ఆ మరణాన్ని విడుదల చేయుట కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన కోసము సిలువలో చంపబడ్డవాడుగా ఉన్నాడు, సిలువలో హేళన చేయబడ్డవాడుగా ఉన్నాడు, సిలువలో వేలాడదీయబడ్డవాడుగా ఉన్నాడు. ఆయన మరణించడో లేదో అని ఎలా పరీక్షించారు? ఒక ఈటెను బల్లెము తీసుకుని ఆయన పక్కలో పొడవగా అప్పటికే ఆయన రక్తమంతా అయిపోయి నీరు రక్తముగా కారి మరణించాడు. ఆయన మన కోసం రక్తసిక్తుడై రక్తం ముద్దగా, మాంసపు ముద్దగా మార్చబడ్డాడు. ఎందుకనగా ఆయన మాంసము ముద్దగా కాదు, ఆయన ఎలా ఉన్నాడు? యోహాను సువార్త 4:24 మనం ఎప్పుడు చదువుకుంటాం, మన వెనకమాల ఉన్న వాక్య భాగమే. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆయన ఆత్మ అయిన దేవుడు రక్త మాంసము గలవారుగా ఈ లోకానికి దిగి వచ్చాడు, శరీరాన్ని ధరించుకొని వచ్చాడు. పాపలమైన మన పాపము శరీరాన్ని ధరించుకొని వాక్యమైన దేవుడు ఈ లోకానికి వచ్చి ఆ సిలువలో ఆయన రక్తమును కాచాడు మన కోసం. ఆ సిలువలో ఆయన మరణించాడు. కొడాలతో చర్మము చీల్చబడి ఎలా ఉందంట ఆయన ఈపు నాగేటి సాలవలే దున్నబడినది. పాపము చేసిన వారికి మరణము తథ్యము. కానీ ఇక్కడ ఒక మాట చూద్దాం మనం. ఆది కాండంలోనే 4వ అధ్యాయం 15వ వచనం.
కయీను పాపం చేసిన వాడుగా ఉన్నాడు. కయీను ఏమయ్యాడంట? శపించబడ్డవాడుగా. ఏది ఉంది కదా నీకు అందుకు యెహోవా అతడితో, కాబట్టి ఎవడైనను కయీను చంపిన ఎడల వాడికి ప్రతిదండన ఏడంతలు. కయీను శాపగ్రస్తుడే అన్నాడు, పాపిగా ఉన్నాడు, మరణము తథ్యమైనాడు, దేశ దిమ్మరై నన్ను ఎవరైనా చంపితే బాగుండు అనుకున్నాడు. కానీ నీకు మరణము రానివ్వను. ఎక్కడ కూడా దేవుని ప్రేమ. వాడు ఈ శిక్ష అనుభవించాలి, శ్రమలు అనుభవించాలి, శాపగ్రస్త అనుభవించాలి. కాబట్టి వాడికి మరణం లేకుండా మరణం ఉంచడానికి లేదని అనుకుంటాం. కానీ దేవుని ప్రేమ ఎలా ఉందంటే, వాడు పాపి అయినప్పటికీ వాడిని పాపంలోని చంపడానికి వీల్లేదని ప్రభు ఏమంటున్నాడు, దేవుడు ఏమంటున్నాడు, వాడిని ఎవరైనా చంపాలని చూస్తే చంపితే వాడికి దానికి ఎన్నంతలో ఏడంతల ప్రతిదండన ఉంటుంది. కనుక అతను శాపంలో ఉన్నవాడు చనిపోకూడదు అని అక్కడ కూడా ఆ కయ్యూని మీద దేవుని ప్రేమ చూపించాడు. మరణించడం అందుకనే కయ్యూనికి యెహోవా అతనికి ఒక గుర్తు వేశాడు అన్నమాట, చంపకుండా ఉండాలని. అదే రీతిగా మనము కూడా శాపగ్రస్తులమై ఉన్నాం, మనము కూడా దేవునికి వ్యతిరేకులమై ఉన్నాం, దేవుని బిడ్డలం కాక అపవిత్రులుగా దేవుని వ్యతిరేకులుగా ఉన్న మనల్ని కూడా మరణించకుండా, మరణములో పోకుండా, మరణము ద్వారా వచ్చే పాపం ద్వారా వచ్చే జీతం మరణము, అది అగ్నిగుండము పాతాళమై ఉండగా అవి మనం అనుభవించకూడదు. కానీ ఆ పాప శిక్ష మనం అనుభవించకూడదని ఆ ప్రభువే కల్వరి శిలువలో మరణించి, ఆ ప్రభువే పాపానికి వచ్చే జీతం మరణం ఆయన మరణే భరించి మరణాన్ని ఆయనే మరణాన్ని గెలవగలడు కనుక ఆయన గెలిచాడు, మరణాన్ని మరణ వృద్ధాండాడు కనుక మనకున్న మరణాన్ని ఆయన భరించాడు. మనకున్న శాపాన్ని ఆ సిలువ మోసేవారు, సిలువలో ఎలాడదీయబడో, సిలువలో మరణించేవాళ్ళు ఎలాంటి వారు? శాపగ్రస్తులు సిలువలో వేలాడదీయబడి చంపబడతారు. అలాంటి కయీను శాపగ్రాహి అయ్యాడు, శపించబడిన వారుగా ఉండగా ఆ కయ్యూనితో వచ్చిన వారమైన మనము శాపగ్రస్తులమైన మన శిక్షను ఆయన భరించాడు. మనం పొందవలసిన ప్రతి అవమానాన్ని, నిందలను, దెబ్బలను ఆయన మన కోసము భరించాడు. మన మీద ఆ పాప మరణము లేకుండా తుడిచివేయుట కొరకు దానికి సంబంధించిన ప్రతిదీ ఆయన మన కోసం కల్వరి శిలువలో వేలాడదీయబడ్డాడు. ఆయన సిలువలో మరణిస్తున్నప్పుడు రమారమి 3 గంటల సమయంలో ఆకాశంలో వెలుతురు కరువైపోయింది, చీకటిగా మార్చబడినది. మధ్యాహ్నం సమయంలో చీకటిగా కమ్మినది, భూమి కంపించినది, భూమి కదిలినది. ఆ ప్రభు మరణాన్ని తట్టుకోలేక ప్రకృతి విలయముగా వాడుతున్నది, అల్లాడుతున్నది. అలాంటి గొప్ప ప్రభు మన కోసము ప్రకృతిని కదిలించిన మన ప్రభు మన కోసము సిలువలో ప్రాణం పెట్టాడు. నీ నా పాపముల నిమిత్తం మనకు మరణము తథ్యమై ఉండగా, ఆ మరణము పాతాళము అగ్నిగుండం తథ్యమై ఉండగా, ఆయన మన కోసం మరణించి మనకి మరణం అనేది లేకుండా చేశాడు. మనం శాపగ్రస్తమై ఉండగా మన శాపాన్ని ఆయన భరించాడు. ఆయన ఈపు మీద ఒక్కొక్క కొరడ ఆయన ఈపును చీల్చుతున్నది, నాగడి సాలవలే దున్నబడినది. ఆయన నడుస్తున్న మార్గము రాళ్ళు ముళ్ళ మార్గము. ఆ ముళ్ళల్లో ఆ పాప భారమైన సిలువను మోస్తూ నడుస్తున్నాడు. ఆయన అనేక మార్లు ఒరిగాడు. ఒరిగిన సమయంలో ఆయన రక్తము చిందించడం అది కాస్త మడుగుగా మార్చబడినది. నీ నా పాప మడుగు ఆయన శుద్ధి చేసిన వాడుగా ఉన్నాడు. మనందరి పాపముల నిమిత్తం ఆయన భరించాడు సిలువలో. కయీను హేబెలును చంపినప్పుడు ఆయన రక్తము స్వరము నేల మీద నుండి నాకు మొరపెట్టుచున్నది. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు, క్షమించు అన్నాడు. ఆ సిలువలో కార్చబడిన ప్రతి బొట్టు రక్తము, చిందించబడిన ప్రతి రక్తం బొట్టు మనల్ని క్షమించడానికి, మనల్ని శుద్ధి చేయడానికి మాత్రమే ఆయన కాచాడు. అందుకే ఈ పాత్రలోని ఆయన శరీరము సాదృశ్యం గల రొట్టి గల పాత్ర అని, ఈ పాత్రలోని ఆయన రక్తమునకు సాదృశ్యం గల ద్రాక్షారసం గల పాత్ర అని, దీనిని చేయనప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఆయన శిలువ మరణానికి అప్పగించబడబోవు ముందు రాత్రి తన శిష్యులతో కూర్చొని భోజనం కాడ కూర్చొని ఆయన చెబుతున్నది, ఇది నా శరీరము, ఇది నా రక్తము, సాదృశ్యం. నన్ను ఆయన మరణించిన తర్వాత వచ్చినది కాదు, ఆయన మరణించబోబు ముందు రాత్రే శిష్యులకు అప్పగించినది. నన్ను జ్ఞాపకం చేసుకుంటకే దీన్ని చేయడు. ఇది ఆయన రక్తము, ఇది ఆయన శరీరం అని మనం ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మహిమా స్వరూపుడు, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన దేవాతి దేవుడు. ఆ పరిశుద్ధ దేవుడు మన కోసం రిక్తునిగా మానవాకారాన్ని ధరించుకొని, పాపపు శరీరాకారాన్ని ధరించుకొని ఆ సిలువలో రక్తముద్దగా మార్చబడ్డాడు. ఆ విషయాన్ని మనము జ్ఞాపకం అంత గొప్ప దేవుడు మన కోసం ఎంతగా తగ్గించుకున్నాడు. ఆ దేవదూతలు ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కీర్తిగాంతో కీర్తించబడుతున్న ఆ దేవుడు మనిషిగా మట్టితో చేయబడిన మనిషి రూపాని కోసం మన కోసం ఆయన దిగి వచ్చాడు. ఆకాశము నక్షత్ర నిచ్చెన వలె దిగి వచ్చి మన కోసం దేవునికి మనకి మధ్యవర్తిగా ఉండి మనల్ని ఆయనతో సమాధానపరుస్తున్నాడు. ఆ సమాధానం పరుచున ఆ ప్రభు శరీరాన్ని రక్తాన్ని సాదృశ్య గల పాత్రలో మనం ఆయన సిలువను, ఆయన చేసిన బలియాగాన్ని స్మరించుకుంటూ నామస్మరణలో ఆయన శరీరం ఆయన రక్తం గల పాత్రలో పాల్గొనాలని, ఇది ఆయన రక్తమేనని, మన పాపముల కోసం కార్చబడిందని, ఇది ఆయన శరీరమని, ఇది జీవాహారమని, ఇది జీవజలమని, వీటిని భుజించు ద్వారా నిత్య జీవము పరలోకములో మనకు స్థలం ఉన్నదని విశ్వసించి పాత్రలో చేయవేయాలని ప్రభు మనతో మాట్లాడుతుండగా ఆ రీతిగా ప్రభు శరీరము రక్తం గల పాత్రలో పాల్గొనగాక. ఆమేన్.